Hi friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కొత్తగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యే వారి ఊహ ఎలాగుంటుందంటే, ఇంట్రాడే చేయడం ద్వారా లక్షలకు లక్షలు ఓవర్ నైట్లోనే సంపాదించేయచ్చు అనే భ్రమతో నిండిపోతారు. నిజంగా ట్రేడింగ్ మొదలు పెట్టగా పేపర్ ట్రేడింగ్ చేస్తున్నప్పుడు, లేదంటే ఒక ఫేక్ ట్రైనర్ చెప్పుడు మాటలు విన్నప్పుడు, ఒక మోసపూరితంగా సృష్టించబడ్డటువంటి ప్రాఫిట్ స్క్రీన్ షాట్స్ను చూసినప్పుడు ప్రతి ఒక్క న్యూ ట్రేడర్ తన మనసులో కలగనేది ఇంట్రాడే ద్వారా సంపాదించేశామని, మంచి లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నామని. కానీ వాస్తవంగా అలా జరగదు. దీనికి పూర్తి విరుద్ధంగా మన కలలు కలలైపోతాయి. అదే ఇక్కడ మ్యాజిక్. చాలా స్టాటిక్స్ ఏం చెప్తున్నాయంటే 90 నుండి 95% ఇంట్రాడే ద్వారా నష్టపోతున్నారని. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో ఏ వ్యక్తికి తెలియదు. ఇంకా గమ్మత్తు ఏమిటంటే అందరి దగ్గర స్ట్రాటజీస్ ఉంటాయి, ఫేక్ గాల గైడెన్స్ ఉంటుంది, ఈవెన్ దో లూజింగ్ మనీ. మరైతే ఇంట్రాడేలో సంపాదించలేమా? ఇది ప్రతి ఇంట్రాడే ట్రేడర్ వేసుకునేటువంటి $1 మిలియన్ ప్రశ్న. దీనికి ముందు ముందు ప్రతి వీడియోలో ఒక్కొక్క సొల్యూషన్ చెప్పుకుందాం. ఈ వీడియోలో ఫేమస్ ఇంట్రాడే ట్రేడర్ అయినటువంటి shamshuddin మనకి ట్రేడింగ్ కార్నివాల్లో అందరినీ ఇంటర్వ్యూ చేసేది ఈయనేనమాట. ఈయన ఏం చెప్పారో ఒకసారి వినండి, మనకు ఏదో ఒక పాయింట్ అయినా అర్థం కాగలదు. ఇంట్రాడేలో మీరు ఏ స్ట్రాటజీ ఫాలో అయినా, ఎంతమంది గురువులు గైడెన్స్ ఉన్నా, మనీ మేనేజ్మెంట్ లేకపోతే ప్రతిరోజు నష్టాలను మూటగట్టుకోవాల్సిందే. అయితే అసలు ఇక్కడ ఇంట్రాడే ట్రేడర్స్ వాస్తవానికి ఏం చేస్తారు? వాస్తవానికి చాలామంది ఇంట్రాడే ట్రేడర్స్ సాధారణంగా 10,000 రూపాయలతో స్టాక్ మార్కెట్ జర్నీని మొదలు పెడతారు. అంటే ఇతని ఒరిజినల్ క్యాపిటల్ 10,000 రూపాయలు అన్నమాట. అయితే ఇంట్రాడే ట్రేడ్ చేసే వారిలో అతి ప్రధానమైన శత్రువు ఎవరో తెలుసా? Nothing but leverage. Once నీవు ఇంట్రాడే పొజిషన్ తీసుకునేటప్పుడు బ్రోకరేజ్ సంస్థలు 10 లెవెల్స్ లెవరేజ్ ఇస్తాయి. అంటే ఇప్పుడు 5 లెవెల్స్ తగ్గించారనుకోండి. ఇంట్రాడే తీసుకునేటప్పుడు మనకి మన పొజిషన్ సైజు చాలా అంటే చాలా ముఖ్యం. టాప్గా ట్రేడింగ్లో సంపాదించే వారు కూడా ఆ రోజుకి, అంటే ట్రేడింగ్ చేసే రోజుకి తమ పెట్టుబడిలో 2% స్టాప్ లాస్గా పెట్టుకుంటారు. ఎప్పుడైతే 2% స్టాప్ లాస్ హిట్ అవుతుందో ట్రేడింగ్ ఆపేస్తారు. కానీ ఇక్కడ మన ఒరిజినల్ పెట్టుబడి 10,000 రూపాయలు, కానీ లెవరేజ్ ద్వారా 1 లక్షకి పొజిషన్ తీసుకుంటాం. మన స్టాప్ లాస్ 2% అనుకుందాం, అప్పుడు 2,000 రూపాయలు మనకి లాస్ రావడానికి పాసిబిలిటీ ఉంది. ఇలా 5 days stop loss hit అయితే మనం ట్రేడింగ్ ఆపాల్సిందే. మొదట మన క్యాపిటల్లో 5,000 రూపాయలు పోయినా మనం మానసికంగా ఒత్తిడికి గురవుతాం. మన దగ్గర గుడ్ స్ట్రాటజీస్ ఉండవచ్చు, అలాగే మనకు ట్రేడింగ్లో బ్యాడ్ డేస్ ఉంటాయని మర్చిపోకూడదు కదా. ఇక్కడ ట్రేడింగ్ రియల్ టైంలో స్థిరమైన మనస్తత్వాన్ని కలిగి ఉండటం చాలా ముఖ్యం. అందుకే కొత్తగా స్టాక్ మార్కెట్లోకి వచ్చేవారు ఈ బ్రోకరేజ్ సంస్థలు ఇచ్చేటువంటి లేవరేజ్ అడ్వాంటేజెసే మన పెట్టుబడి మొత్తం వాషౌట్ కావడానికి కారణమవుతుంటాయి. మరలా అప్పు తెస్తారు, ఇలానే ట్రేడింగ్ చేస్తారు. ఇలా కొన్ని వందల వేల మంది న్యూ బిగినర్స్ నష్టపోతున్నారు. ఆ తర్వాత స్టాక్ మార్కెట్ని బ్లేమ్ చేయటం, ఇంట్రాడే ద్వారా అసలు సంపాదించలేరు అనేటువంటి నిర్ణయానికి రావడం జరుగుతుంటుంది. మరి ఎలా ఈ స్టాక్ మార్కెట్లో ఇంట్రాడే ట్రేడర్స్ గెయిన్ కావాలి? మరి ఎలా ఈ స్టాక్ మార్కెట్లో ఇంట్రాడే ట్రేడర్స్ గెయిన్ కావాలి? ఇక్కడ మనం ఒక సొల్యూషన్ చెప్పగలం. మీ ఒరిజినల్ క్యాపిటల్ 10,000 రూపాయలు అనుకోండి. దీనిలో 3,000తోనే ట్రేడింగ్ మొదలు పెట్టండి. అంటే లేవరేజ్ పొజిషన్ కూడా తీసుకుంటే మీరు పెట్టేటువంటి పెట్టుబడి 30,000 రూపాయలు అవుతుంది. అంటే మీరు తీసుకునేటువంటి పొజిషన్స్ 30,000 రూపాయల్లోనే ఉంటాయి. ఒకవేళ మీకు నష్టం వస్తే 2% అంటే 600 రూపాయలు మాత్రమే నష్టం వస్తుంది. ఒక మంత్ టార్గెట్ పెట్టుకోండి. మీ దగ్గర మంచి స్ట్రాటజీ కనుకుంటే నెల మొత్తంలో నష్టాలు వస్తాయి, లాభాలు వస్తాయి. అయితే ఓవరాల్గా మంత్ ఎండింగ్లో ప్రాఫిట్ అండ్ లాస్ను కనుక మీరు చూసుకుంటే లాభంలోనే ఉంటారు. సో ఇంట్రాడేలో కొత్తగా వచ్చేవారు లేవరేజ్ని మెయింటైన్ చేయడంలో జాగ్రత్త వహించాలి. నష్టం 600 వస్తే అది నెక్స్ట్ డే ట్రేడింగ్పై ప్రభావం ఉండదు. ఈ 600 రూపాయల నష్టం మీ సైకాలజీపై పెద్దగా ఒత్తిడిని కలిగించదు. సో ఇలా చేయడం ద్వారా లాంగ్ రన్లో మార్కెట్లో నిలబడగలం, లాభాలను స్థిరంగా తీయగలం. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.